జయ శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యేష్ఠమాసం యొక్క విశిష్టతతోటి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. జూన్ 7వ తేదీ నుంచి జూలై 5వ తేదీ వరకు కూడా జ్యేష్ఠమాసం. ప్రతి నెల ఆ నెల యొక్క విశిష్టత, ఆ నెలలో మనం ఆచరించవలసినటువంటి కొన్ని విధులను మనం ప్రత్యేక విధులను చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠమాసం జూన్ 7వ తేదీ ప్రారంభించబడుతోంది. 8వ తేదీన మృగశిర కార్తీ వ్యవసాయదారులకు చాలా ఉపయోగకరమైనటువంటి విశేషమైనటువంటి కార్తీగా దీన్ని మనం చెప్పుకుంటాం. ఈ కార్తీలో వ్యవసాయ పనులకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి సమయం ఇది. ఇక 16వ తేదీ విశేషమైనటువంటిది గంగా అవతరణ దినోత్సవం. కాశీలో ఉన్నటువంటి వారు దశాశ్వమేధ ఘాట్లో చక్కగా గంగానది స్నానం చేసి గంగానదికి అర్చన చేసుకుని విశేషమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. అలా మనకు అవకాశం లేనప్పుడు సమీపంలో ఉన్నటువంటి నదికి చేరుకుని నదిలో స్నానం చేసుకుని గంగే చమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, అదేవిధంగా వేదోక్తమైనటువంటి మంత్రాలతోటి గంగానదికి చక్కగా అర్చన చేసి గంగా హోమాలు కూడా జరుపుకోవచ్చు. అటువంటి విశేషమైనటువంటి తిథి 16వ తేదీ దశమి. ఇక 17వ తేదీ నిర్జల ఏకాదశి. నిర్జల ఏకాదశి అంటే ఈ రోజున ఆచమనానికి తప్ప, అంటే మనం నీరు తీసుకున్నప్పటికీ కూడా ఆచమనంతో నీరు తీసుకోవాలి. అటువంటి ఏకాదశిని నిర్జల ఏకాదశి అని చెప్పి చెబుతాం. ఈ ఏకాదశి ఎవరైతే నిర్జల ఏకాదశి ఎవరైతే ఆచరిస్తారో వారికి 12 ఏకాదశులు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఈ రోజున ప్రత్యేకంగా ఇదంతా మనకి సాధ్యం కాదు అనుకుంటే ఉదకుంభదానము అంటే నీళ్లతోటి ఒక రాగి పాత్రను కానీ ఇత్తడి పాత్రను కానీ సమీపంలో ఉన్నటువంటి ఆలయంలో గురువు గారికి దానాన్ని ఇవ్వడం, వాళ్ళ ఇంటి దగ్గర కానీ లేదా ఆలయ ప్రాంగణంలో కానీ వెళ్ళి ఆలయంలో ఉన్నటువంటి ఆ ఆచార్యులకి ఉదకుంభదానాన్ని చేయడం విశేషం. ఇక జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి.
ఇది ఏరువాక పౌర్ణమి అని కూడా చెప్పుకుంటాం. 22వ తేదీ ఉదయం 6 గంటల వరకే ఉంది. ముందు రోజు జ్యేష్ఠ నక్షత్రంతో కూడి ఉంది కనుక అది విశేషమైనటువంటిది. ఈ రోజున ప్రత్యేకంగా తిలదానం ఇవ్వడం అనేటువంటిది చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఛత్రము, గొడుగు, పాదరక్షలు కూడా విశేషమైనటువంటిది. ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రంలో వచ్చేటువంటి పౌర్ణమి నాడు దానం చేయాలి. ఇక 3 రోజులు 21, 22, 23 ఈ 3 రోజుల్ని వట సావిత్రి వ్రతము అని చెప్పి చేస్తారు. ఈ వట సావిత్రి వ్రతం చేయడం వల్ల సావిత్రీదేవి భర్తను ఏ విధంగా అయితే కాపాడుకోగలిగిందో అదేవిధంగా వటవృక్షం మూలం కూర్చుని, అంటే మర్రి చెట్టు యొక్క మూల కూర్చుని ఈ యొక్క వ్రతాన్ని చేస్తే శాస్త్రం చెప్పిన ప్రకారంగా వట సావిత్రి వ్రతం అనేటువంటిది ఉంటుంది. ఆ వ్రతాన్ని ఆచరించి విశేష ఫలితాన్ని పొందగలం. ఇక 22వ తేదీ ఆరుద్ర కార్తీ, అంటే మనం 8వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఈ 14 రోజులు కూడా మృగశిర కార్తీ విశేషమైనటువంటిది. ఇక ఆ తర్వాత 25వ తేదీ 25/6/2024 సంకట హర చతుర్థి. అలాగే చవితి మంగళవారం కలిసింది కనుక దీన్ని భౌమ చతుర్థి అని కూడా పిలుస్తారు. ఈ రెండు కూడా కలిసినటువంటి విశేషమైనటువంటి ఫలితం. గణపతి యొక్క అర్చన, గణపతి హోమం చేసుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక తదుపరి 4వ తేదీ 4/7/2024 జ్యేష్ఠ మాసంలో మాస శివరాత్రి, 5వ తేదీ అమావాస్యతోటి జ్యేష్ఠమాసం పూర్తవుతుంది. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.